లయన్స్ క్లబ్తో ప్రజలకు సేవలు చేయడం అదృష్టంగా భావిస్తున్నామని కమాన్పూర్ లయన్స్ క్లబ్ అధ్యక్షులు సాన రామకృష్ణారెడ్డి అన్నారు. కమాన్పూర్ మండల కేంద్రంలో మంగళవారం కమాన్పూర్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రామకృష్ణారెడ్డి మాట్లాడారు. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇప్పటివరకు చాలా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కార్యక్రమాలకు సహాయ సహకారాలు అందిస్తున్న వారికి కృతజ్ఞత తెలిపారు. కాగా కరీంనగర్ రేకుర్తి కంటి ఆసుపత్రి వైద్యుల పర్యవేక్షణలో కంటి పరీక్షలు నిర్వహించగా ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది. కంటి ఆపరేషన్ చేయించుకున్న వారిని రేకుర్తి ఆసుపత్రికి తరలించారు. ఆపరేషన్ చేయించుకున్న వారికి మండల కేంద్రానికి చెందిన డాక్టర్ విజయ్ కుమార్, మాజీ ఎంపీపీ కోలటి మారుతిలు ఆర్థిక సాయం అందించారు. డైరెక్టర్ మచ్చగిరి రాము భోజనాలతో పాటు ఏర్పాటు చేయించారు. ఈ కార్యక్రమంలో MPDO Lalitha, SI Kota Prasad, PACS chairman Enuganti Bhaskar Rao, మాజీ ఎంపీపీ కోలటి మారుతి, మాజీ ఎంపీటీసీ బోనాల వెంకటస్వామి, లయన్స్ క్లబ్ ప్రధాన కార్యదర్శి నల్లవెల్లి శంకర్, సభ్యులు నూక రమేష్, చెప్పాల సమ్మయ్య, గుమ్మడి అంజయ్య, బొజ్జసాగర్, రెబల్ రాజ్కుమార్, అనవేని లక్ష్మీరాజన్, చొప్పరి సంతోష్, నారగోని సతీష్తో పాటుగా తదితరులు పాల్గొన్నారు.
అట్లాగే మా సహోదరులు అందరికి కూడా మా లయన్స్ క్లబ్ తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమాన్ని నేను ఎన్ని చేసిన కార్యక్రమాలు కూడా మా సభ్యులందరూ ఒకరిని మించిన ఒకరు ఉన్నారు. దయచేసి ఎంపీడీఓ గారికి, అట్లాగే మా రమేష్ అన్న గారికి, తర్వాత కోలేటి మారుతి గారికి, తర్వాత మా భాస్కర్ అన్నకు, తర్వాత మా సీనియర్ అందరికి కూడా. నేను నాకు మాట్లాడరాదు, పనులు చేస్తే కానీ మాట్లాడంటే నాకు చాలా కాదు, ఏదైనా చేసి చూపిస్తే కానీ మాట్లాడి చూపించలేను. దయచేసి క్షమించండి. నేను చిన్నపిల్ల అని నాకు ఇంకా నేను ఇంకా స్టేజ్ ఈనాటి పెద్దలందరికీ, అలాగే ఈనాటి కంటి హాస్పిటల్కి విచ్చేసినటువంటి తల్లిదండ్రులు మరియు సోదర సోదరీమణులందరికీ కూడా మా లయన్స్ క్లబ్ తరఫున వారికి ఒక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు ఈరోజు మీరు వెళ్తే మీరు రేపు ఆపరేషన్ అవుతుంది, ఎల్లుండి బస్సులు వస్తారు. మీకు అక్కడ పోయేటప్పుడు ఒక చెద్దరు, ఒక గ్లాసు, ఒక ప్లేట్ తీసుకుని వెళ్తే మీకు సౌకర్యంగా ఉంటుంది. తర్వాత ఎంబడి వాళ్ళ పూర్తి చేతగానాలు ఉంటే ఒక మనిషి. సో ఇంత మంచి ప్రోగ్రాం చేసిన మా మచ్చగిరి రాములు గారికి, మరి తర్వాత మా పెద్దలందరికీ కూడా మరొక
ముఖ్య అతిథిగా వచ్చిన ఎంపీడీఓ గారు మరి మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు వారిని ప్రసంగించవలసిందిగా కోరుచున్నాం.
కార్యక్రమానికి ముందుగా నమస్కారములు. నేను వచ్చింది కొత్తగా. పెద్దలు, పూజ్యులు కృష్ణారెడ్డి గారి గురించి చాలా మంది చాలా రకాలుగా చెప్పారు. నేను చూడడం ఫస్ట్ టైం, అన్యథా భావించకండి. ఈ స్టేజ్ పైన ఉన్న అందరికీ పేరు పేరున ధన్యవాదములు. మేడం గారికి, ప్లస్ మన చంద్రశేఖర్ సార్కి, అందరికీ పేరు పేరు నమస్కారములు. ఎన్ని డబ్బులున్నా, ఏమున్నా.